భారతదేశంలో ఎక్కడా చూడని భరతమాత ఏకైక మందిరం.
హర హర మహాదేవ. ये कहीं को लिया है? Where are you madam from? Korea. Korea. Oh nice.
Basar railway స్టేషన్లో ట్రైన్ ఎక్కిన తర్వాత కాండ్వా స్టేషన్లో దిగాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మన వినయ్ అన్న, భాస్కర్ అన్న ఇద్దరు కరీంనగర్, వరంగల్.
ఇక్కడ ఉన్న అన్నోన్ పర్సన్ మాకు చాలా మంచిగా గైడ్ చేశాడు. మేము తెలుసుకున్న విషయం ఏంటంటే ఇక్కడ అస్సలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది లేదు, ఓన్లీ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్. సో వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత ఇవ్వాల్సి ఉంటుంది. మీరు కూడా అక్కడ పక్కనున్న వాళ్ళ యొక్క సజెషన్స్ తీసుకొని మీకు వెళ్ళాలనుకున్నటువంటి డెస్టినేషన్స్కి ప్రైస్ అనేది మాట్లాడుకోండి, ఆ తర్వాత వెళ్ళండి. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా ఇబ్బందులు పడతారు. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఓంకారేశ్వర్లో దిగ్గానే భాస్కర్ అన్న ఆకలి ఆకలి అని అరిసేసరికి అక్కడ ఇక్కడ తిరిగాము. పక్కన ఒక హోటల్లో ఉంది, ఏమున్నాయరా బాబా అని వెళ్ళి చూస్తే అక్కడ ఒక సమోసా, పోహా, ఇది తప్ప ఇంకేం కనబడట్లేదు. సో చచ్చింది గొర్రె అనుకొని దొరికిన పోహాతో సమోసాతో అడ్జస్ట్ అయ్యాం. మరి మీకేం అర్థమైందో చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ చూడొచ్చు, మనకు నర్మదా నది పైన ఉన్నటువంటి రివర్ అయితే కనబడుతుంది. ఇది నర్మదా నది యొక్క రివర్. అండ్ ఇక్కడ చూస్తే మనకు బోటింగ్ పాయింట్ ఉంది. మనం కూడా బోటింగ్లో ట్రిప్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది. ఇక్కడ ఈ సైడ్ ఏమో మమలేశ్వర్ ఉంటుంది, ఈ సైడ్ ఏమో ఓంకారేశ్వర టెంపుల్ ఉంటుంది. ఈ రెండు టెంపుల్స్కి మధ్యలో మనకు బ్రిడ్జ్ అనేది ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనం కంపల్సరీ ఈ రెండు దేవస్థానాలు Omkareshwar అండ్ మమలేశ్వర్ రెండు యొక్క దర్శనం, లింగాల యొక్క దర్శనం అయితే చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనం చూద్దాం ఫ్రెండ్స్, ఇదైతే వ్యూ పాయింట్ ఎక్సలెంట్గా ఉంది వెదర్ అయితే. హర హర మహాదేవ.
ఇది మహాకుండు. అక్కడెక్కడో కొండపై నుంచి నీళ్ళు అనేవి నేరుగా ఇలా మనకు నది లోపల, నర్మదా నది లోపల వచ్చి చేరుతుంటాయి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ నది నీరు. ఓంకారేశ్వరంలో చాలా రకాల శంఖాలను అయితే మనం చూడొచ్చు. మేము కూడా అక్కడ వెళ్ళిన తర్వాత చూసినాం, చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్క శంఖం కూడా చాలా వెరైటీగా ఉంది అండ్ దాంతోపాటు అద్భుతంగా ఉన్నాయి. దేవాలయం దగ్గర చాలా రాళ్లను అయితే అమ్ముతున్నారు. ఇదేంటి చాలా వెరైటీగా ఉన్నాయి రాళ్ళు అని మేము కూడా వెళ్ళి చూసాము. అయితే అక్కడ తెలిసింది ఏంటంటే నర్మదా నది లోపల ఉన్నటువంటి రాళ్ళు మాత్రమే నిజంగా శివుని లింగాకారంలో మారుతాయంట. అయితే ఇక్కడ చాలా వరకు ఆర్టిఫిషియల్గా తయారు చేస్తున్నారు. మనకు ఒకవేళ స్వచ్ఛమైనటువంటి లింగాలు కావాలంటే నర్మదా నది లోపల ఉన్నటువంటి రాళ్లను వెతుక్కొని తీసుకోవాలి. అందులో చాలా వరకు ఉన్నాయి. మేము కూడా వెతికాము. ఒక రెండు స్వచ్ఛమైనటువంటి లింగాలు అయితే మాకు. మమలేశ్వర జ్యోతిర్లింగ దర్శనం తర్వాత ఓంకారేశ్వరుని దర్శనానికి బోట్లో వెళ్ళాము. మీరు కూడా బోట్లో వెళ్ళండి, ఎందుకంటే ఇక్కడ మనం 4 సందర్శించాల్సిన స్థలాలను బోట్లో వెళ్తేనే చూడగలము.
కావేరీ నది, ఇది నర్మదా నది, రెండు నదుల యొక్క సంగమం. ఓం పర్వతం.
మనం బోట్లో ప్రయాణిస్తున్నప్పుడు ఆది శంకరాచార్యుని యొక్క విగ్రహం అయితే చూడొచ్చు. ఇక్కడ మనకు కొండపైన ఆది శంకరాచార్యుని విగ్రహం ఉంటుంది. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే అక్కడికి కూడా వెళ్ళొచ్చు. పక్క నుంచి దారి అయితే ఉంది.
భస్మహారతికి లేచినాం 4 గంటలకు, చల్లగా చలిలా స్నానం చేసినాం. ఇగో మన వినయ్ బ్రోని అందరికంటే ముందు లేపి అందరిని లేపిండు.
మీరు గనక Ujjain వెళ్తే ఉదయం 4 గంటలకు భస్మహారతి ఉంటుంది. మరెక్కడా శివునికి జరగని భస్మహారతి కేవలం Ujjain లోనే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు భస్మహారతిని అటెండ్ చేయండి.
ఆలయంలో చిన్న చిన్న మందిరాలైతే ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలను మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన Ujjain మహంకాళి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పక్కనే కాలభైరవ స్వామి యొక్క మందిరం ఉంది. ఇక్కడ భక్తులు స్వామివారికి మద్యాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు.
मंदिर है पे काला भैरव मंदिर। ये कई को लिया है?
चढ़ती है
भगवान के बस। हाँ हाँ, डेढ़। तो ये काला भैरव मंदिर में ये चढ़ते हैं। Hi friends, Bhopal Junction. Today we are going to visit SanchiStupa and Udayagiri Cave.
1, 2, 3, come on!
ఇది Udayagiricaves ఫ్రెండ్స్. ఇక్కడ టికెట్ తీసుకోవడానికి పోతున్నాం. మొత్తం కులు మనాలి ఎట్లా అయితే ఉంటుందో మనకు కొడైకెనాల్ అంతా views park.
Good morning guys.
Udayagiricaves.
ఎంత బాగుంది లొకేషన్ కూడా చూడండి, ఎంత కొండ పైన ఉన్నాం.
Udayagiricaves కొండపైన ఒక కట్టడం అయితే ఉంది. అయితే దానిపైన విచిత్రంగా మనకు సూర్యుని ప్రతిమ, దానితో పాటు ఇరువైపులా నాగశేషుని ప్రతిమలైతే చెక్కి ఉన్నాయి. మరి దీని వెనుక గల రహస్యం ఏమిటి, మరి వాటిని వీరు ఎందుకు ఇలా చెక్కారు అనేటటువంటి విషయం అయితే తెలీదు. నేను కూడా అక్కడ ఉన్నటువంటి గైడ్ని అడిగాను, కానీ ఆయన కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
అయితే మనం SanchiStupa దగ్గరికి వచ్చాము. ఇక్కడ చాలా మంది ఫారినర్స్ కూడా రావడం జరిగింది. ఇతను ఒక martial arts.
Where are you madam from? Korea. Korea. Oh nice. The king Ashoka was established this SanchiStupa after the Kalinga war. ఇక్కడ చాలా స్తూపాలు ఉన్నాయి, అండ్ అందులోపల మెయిన్ స్తూపం వచ్చేసి ఇక్కడ ఇది ఫ్రెండ్స్. ఇది చాలా మెయిన్ స్తూప అన్నట్టు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ యుద్ధం అనేది జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది సాంచి స్తూపాలో చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో ఇక్కడ ఉన్నటువంటి పిల్లర్ పైన ఇవన్నీ కూడా చెక్కినవి ఉన్నాయి. సో యుద్ధం ఏ విధంగా జరిగింది. ఇంతకుముందు మనం అక్కడ విరిగినటువంటి బుద్ధుని చూసినాం. ఇక్కడ ఆల్రెడీ బుద్ధ భగవానుడు ఉన్నాడు. ఏ విధంగా రాజు ఆ రాజ్యం ఉంది మనకి ఇక్కడ గుర్రాలు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు మనం బుద్ధుడు మరియు అతను ఏ విధంగా అయితే ప్రీచెస్, తన యొక్క ప్రీచెస్ని ఏ విధంగా అందరికీ తెలియజేశాడు. ఇక్కడ చాలా వరకు ఆనాటి కట్టడాలన్నీ కూడా శిథిలమై కేవలం బండరాళ్ళు మాత్రమే దర్శనమిస్తున్నాయి. నిజంగా దగ్గర దగ్గర మనకు 1 to 1.5 hour time అయితే తీసుకుంటుంది మొత్తం ఇక్కడ ఉన్నటువంటి స్తూపాస్ని, అంటే టోటల్ ఏరియా మనం విజిట్ చేయడానికి. సో బౌద్ధ చెట్టు లాంటిదే కానీ బౌద్ధ చెట్టు కాదు, ఇక్కడ చూడొచ్చు బౌద్ధ చెట్టు లాగా బోధి ధర్మం. సో ఇక్కడ మనకైతే ఎక్సలెంట్ మాన్యుమెంట్స్ అవుతున్నాయి.
సాంచీలో మెయిన్ స్తూపంతో పాటు చిన్న చిన్న స్తూపాలు కూడా మనకు దర్శనమిస్తాయి. ఇలాంటి సాంస్కృతిక వారసత్వ కట్టడాలను చూసినప్పుడు మదిలో రెండు రకాల భావాలు కలుగుతాయి. ఒకటి గర్వంతో ఉప్పొంగిపోతే, మరోవైపు బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇలాంటి సంపదను మనం కోల్పోయామే అనేటటువంటి బాధ. అశోకుని కాలంలో వర్షపు నీటిని ఆధారంగా చేసుకొని ఇక్కడ ఒక కొలను అయితే వారు నిర్మించుకున్నారు. అయితే ప్రస్తుతం మనం కొండపైకి వెళ్ళడానికి ఇక్కడైతే ఒక రోడ్డు అయితే మనం వేసుకున్నాం. దీని ద్వారా పైకి వెళ్తాం. కానీ అప్పట్లో ఉన్నవారు మరి ఎలా వెళ్ళేవారు అని అంటే ఇక్కడ చూడండి, మనకు ఓ మెట్ల దారి అయితే కనబడుతుంది. దీని గుండా వాళ్ళు పైకి వెళ్ళేవారు. కొండ కింద మనకు ఒక మ్యూజియం అయితే ఉంది. దాంట్లోపల మనం పురాతన వస్తువులను చూడొచ్చు. ఇక్కడ గుప్తుల, మౌర్యుల, శాతవాహనుల కాలం నాటి ఎన్నో శిల్పాలను మనం మ్యూజియంలో అయితే చూడవచ్చు. ఇప్పటి వరకు నాగశేషువుపై శయనిస్తున్న విష్ణుమూర్తిని చూసాము. ఇక్కడ నిలబడ్డ విష్ణుమూర్తిని చూడవచ్చు.
వివిధ పడి Like and